హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మటనును ములక్కాడ టమాటా కర్రీ చేస్తున్నానండి. దీనికోసం మటన్ అయితే క్లీన్ చేసేసానండి. ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక మూడు టమాటాలు, ములక్కాడలు అయితే మంచిగా క్లీన్ చేసుకొని కట్ చేసుకున్నానండి. దీని ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. కుక్కర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో మటన్ వేసేసుకుందామండి. ఒక ఏడు ఎనిమిది విజిల్స్ లేత మాంసం అయితే, ముదర మాంసం అయితే ఒక పది విజిల్స్ అయితే వేస్తానండి నేనైతే. దీంట్లో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని అయితే విజిల్స్ వేద్దామండి ఫ్రెండ్స్. మటన్ అయితే విజిల్స్ వేయించేసానండి, అయిపోయిందండి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసేద్దామండి. తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేద్దామండి, ఒక స్పూను. మనకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ అయితే బాగా ఫ్రై అయింది కదండి. దీంట్లో రెండు పచ్చిమిరకాయలు, ఒక మూడు టమాటాలు వేసేద్దామండి. ఇవి కూడా బాగా మగ్గాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, మనం వేసుకున్న మసాలా అయితే బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ములక్కాడలు వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ ములక్కాడలకి ఈ మసాలా పట్టేంత వరకు మనం కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక రెండు స్పూన్లు కారమును, ఒక స్పూన్ మటన్ మసాలా వేద్దామండి. ఇది కూడా బాగా కలుపుకుందామండి. కారం కూడా మనకి కర్రీ అంతా కలిసేంత వరకు కలుపుకుందాం ఫ్రెండ్స్. అండి కారం అయితే బాగా కలిసింది కదండి ములక్కాళ్ళకి. ఇప్పుడు మనం దీంట్లో మటన్ వేసేద్దామండి. నేను ఆల్రెడీ విజిల్స్ అవి వేసి పెట్టించుకున్నాను కదండి, దాంట్లో వాటర్ ఉందండి. దాంతో పలంగా నేను కర్రీలో వేసేస్తున్నాను. ఇంకా మనం వాటర్ వేయక్కర్లేదండి దీంట్లోనూ. ఆల్రెడీ దీంట్లో మనం వేసిన వాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదే సరిపోతుందండి. ఇది మనకు టెన్ మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే అండి, దీంట్లో ఇంక లాస్ట్ ఫైనల్ నేను ఫస్ట్ సాల్ట్ వేయలేదు కదండి, ఇప్పుడు వేస్తున్నానండి ఒక రెండు స్పూన్లు. తర్వాత ఇంకా దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. మనకు టెన్ మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ మటన్ కర్రీ అయితే అయిపోయిందండి.
ఉన్నారు కదా అది ఉంది కదా అది నాకు ఎవరు?
మటన్ ములక్కాడ కూడా బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి.
అది ఎవరో పక్క ఆయన ఇంకో ఆయన అవతల పక్క కాలువ కొట్టు అతను అతనేనా?
ఇంటికాడ ఫోన్ చేస్తున్నాను, పది పదిహేడు పద్దెనిమిది వందలు అయిపోయింది కదా అంటాను.
ఇదిగోండి ఫ్రెండ్స్.
అసలు పెద్ద పనే కాదు, మతిపోయింది నాకు. జస్ట్ అది ఓపెన్ చేసి ఆ బోర్డు వేసి దాన్ని బిగిస్తాను అంతే.
ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.